నాకు కొంచెం బాగా తలనొప్పిగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తాను, ఒక టాబ్లెట్ వేసుకుంటా, తగ్గల. తర్వాత ఏం చేస్తాను, హాస్పిటల్కి వెళ్తాను. అతను అన్ని టెస్టులు చేసి ఒక 5000 రూపాయలు బిల్ చేసి బాగానే ఉన్నాయి, ఒక టాబ్లెట్ ఇచ్చి తగ్గిపోద్దని పంపించేస్తాడు. దీన్ని ఏం చెప్తామంటే మనం అల్లోపతి వైద్యం అని పిలుస్తాం. ఇదే తలనొప్పిని అన్ని రకాల రోగాల్ని తగ్గించడానికి దాదాపు 12 రకాల వైద్య పద్ధతులు ఉన్నాయి. కాకపోతే మనం ప్రతి దానికి హాస్పిటల్స్ ఈ అల్లోపతి మీద మాత్రమే డిపెండ్ అయిపోయినాం. ఎగ్జాంపుల్ కి ఆయుర్వేదంలో తగ్గించవచ్చు, హోమియోలో తగ్గించవచ్చు, యునాని, సిద్ధ, నేచురోపతి, యోగాలో కూడా తగ్గించవచ్చు, అకుపంచర్ లో తగ్గించవచ్చు, జీరో ప్రాక్టీస్, అలాగే టిబెటన్ మెడిసిన్, అన్ని పద్ధతుల్లో కాంబినేషన్ ఆఫ్ పద్ధతుల్లో మనకున్న రోగాలను మొత్తం తగ్గించుకోవచ్చు. కానీ మనం సొసైటీ మొత్తం ఈ అలోపతి మీద మాత్రమే డిపెండ్ అవుతున్నాము. కాకపోతే అలోపతిలో రోగాలు ఏమైనా తగ్గుతున్నాయా? ఒక డయాబెటీస్, ఒక షుగర్ ని తగ్గించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అదంతా బిజినెస్ మాత్రమే. ఒక బీపీ తగ్గిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఈ ఫార్మా ఇండస్ట్రీని మనమే పెంచి పోషిస్తున్నాం అనమాట. మనకి అవకాశం ఉన్నా గానీ మిగతా పద్ధతులన్నీ పక్కన పెట్టేసి కేవలం ఈ అలోపతి మీద మాత్రమే మనం డిపెండ్ అయ్యి మనం అప్పుల్లో కూరుకుపోతున్నాం అనమాట. ఒకసారి హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది ఎంత బిల్లు వేస్తారో. అసలు ఏమీ లేని రోగానికి కూడా లక్షల్లో బిల్లులు వసూలు చేస్తున్నారు అనమాట. మిగతా వైద్య విధానాలు కూడా వస్తే బాగుంటది.